నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎంత పెద్ద పొలిటీషియన్ అయినా, ఎంత పెద్ద పోలీస్ ఆఫీసర్ అయినా, ఎంత పెద్ద రాజకీయవేత్త అయినా సరే ఒకవేళ నష్టపోతే consumer కోర్టులో కేసు ఫైల్ చేసి నష్టపరిహారం పొందే అవకాశాలు ఉన్నాయి అని చెప్పడానికి చక్కటి ఉదాహరణ ఇప్పుడు చెప్పబోతున్న మీకు ఈ కేసు. రవి గుప్తా గారు. ఈ రవి గుప్తా గారు డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసుగా Telengana రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్నారు. అతను హైదరాబాద్ నుంచి సింగపూర్కి రెండు బిజినెస్ టికెట్ ట్రావెల్స్ చేయడానికి కొనుక్కున్నారు, అతనికి ఆయన సతీమణికి. అంతవరకు బాగానే ఉంది. ఫ్లైట్లో ఎక్కిన తర్వాత సీట్లు సరిగ్గా లేవు, కంఫర్ట్గా లేవు, అనుకున్నట్టుగా లేవు, వాళ్ళు సర్వీసెస్ సరిగ్గా ప్రొవైడ్ చేయలేదు. ట్రావెల్ చేశారు సింగపూరు. తిరిగి వచ్చిన తర్వాత హైదరాబాద్ Dist consumer కమిషన్లో కేసు పెట్టారు. నేను నా సతీమణి బిజినెస్ క్లాస్లో హైదరాబాద్ నుంచి సింగపూర్కి సింగపూర్ ఎయిర్లైన్స్ ద్వారా మేము ట్రావెల్ చేశాము. అసౌకర్యంగా ఉండింది, సరైన సౌకర్యాలు కల్పించలేదు, ఆ సీట్లో కంఫర్ట్గా లేవు, ఎంత చెప్పినా ఎవ్వరు కూడా పట్టించుకోలేదు. కాబట్టి మాకు నష్టపరిహారం కట్టాలి, మేము మేము పే చేసిన టికెట్ డబ్బులు కూడా వెనక్కి ఇయ్యాలి, ఇది డెఫిషియన్సీ సర్వీసెస్ కిందకు వస్తుంది అంటే సదరు district commission Hyderabad consumer court ఇరుపక్షాల వాదనలు విని డాక్యుమెంట్లు చూసి కౌంటర్ చూసి ఈ కరెక్టే, ఇతనికి అసౌకర్యం కలిగించారు, కనీసం సౌకర్యాలు తీర్చడానికి ప్రయత్నం చేయలేదు, ఇది డెఫిషియన్సీ సర్వీసెస్ కింద వస్తుంది అని చెప్పేసి నష్టపరిహారం పే చెయ్యాలి, అదేవిధంగా కట్టిన డబ్బులన్నీ కూడా రిటర్న్ చెయ్యాలి అని తీర్పు ఇవ్వడం జరిగింది. టికెట్ తొంభై ఏడు వేల మూడు వందల రూపాయలు టికెట్ల ధర, అది కాకుండా దీంతో పాటు పన్నెండు పర్సెంట్ ఇంట్రెస్టు, నలభై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అదనపు ఖర్చులు నష్టపరిహారంగా వెనక్కి ఇవ్వాలి, డబ్బు కట్టి నష్టపరిహారం పే చేయాలి సదరు ఎయిర్లైన్స్ వాళ్ళు అని తీర్పు ఇవ్వడం జరిగింది. ఇట్లా పోలీసులకు రెండు లక్షల రూపాయలు నష్టపరిహారం పే చేసేటట్టుగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది సదరు డీజీపీ రవి గుప్తా గారికి. దీన్ని బట్టి తెలిసేదేంటి, ఎంత పెద్దవారైనా సరే ఇట్లా డెఫిషియన్సీ సర్వీసెస్ అయితే నష్టపరిహారం పొందే అవకాశాలు ఉన్నాయి. కోర్టుకి బీదైనా డబ్బైనా పదవిలో ఉన్న రాజకీయవేత్త అయినా అందరూ సమానమే అని చెప్పడానికి ఇది చక్కటి ఉదాహరణ. హైదరాబాద్ Dist consumer commission ఇచ్చిన తీర్పే నష్టపరిహారం పే చేయాలి, అదేవిధంగా కట్టిన డబ్బులు వెనక్కి ఇవ్వాలి అని ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Thank you.